బయట అయితే వర్షం అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఎంతసేపు వర్షం లేదు, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. పొద్దున్న నుండి వర్షం లేదు. మేము ఏం చేస్తున్నాం చూడండి, మధ్యాహ్నం పూట తలిగి చూస్తారా? రండి చూద్దాం. నాని ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తున్నా అంటే
ఒక పక్క సర్వపిండి, ఒక పక్క మొక్కజొన్న అటుకులు డీప్ ఫ్రై చేసి ఉప్పు కారం వేసి ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా వేయండి ఒకసారి. ఇక ఇక్కడనైతే సర్వపిండి అవుతుంది. మేము ఇద్దరం మధ్యాహ్నం పూట తలిగి ఇట్లా చేస్తాం. మా పాపకైతే ఎలా స్కూల్ లేదు, ఎందుకంటే బోనాలు హాలిడే ఇచ్చారు కాబట్టి స్కూల్ లేదు. ఓకేనా, బాయ్. మరి
ఇప్పుడు బంద్ చేస్తున్నా మరి.
పెంచడం అయితే అయిపోయింది, కాలుతున్నాయి. టేస్ట్ బాగుంటాయి. మీరు స్వీట్ కార్న్ అయినా నార్మల్ కంకులు అయినా కానీ ఏవైనా వేసుకోవచ్చు, ఒలుసుకొని బాగుంటుంది చాలా. బాయ్ మరి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.